హాయ్ హలో నమస్తే, welcome back to Surat and Bombay discount store. So ఇప్పుడైతే మీకోసం ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ దసరాకి మాత్రం మీరు మంచిగా స్పెషల్ గా మంచిగా పెద్ద వ్యాపారం చేయండి. సరికొత్త డిజైన్స్ అతి తక్కువ ధరలు ఖచ్చితంగా మా స్టోర్ నుంచి అయితే మీకైతే అందుతాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో మీకైతే ఒక five one two three four five six six special designs తో ఈ రోజు వీడియో ఉండబోతుంది. సో don't miss it. దాంట్లో ఒక స్పెషల్ యూనిఫామ్ డిజైన్ కూడా ఉంటుంది. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store, Guntur city market. మన స్టోర్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఫస్ట్ ఫ్లోర్ అండి, కంప్లీట్ గా top section. Ground floor complete గా శారీ సెక్షన్. సో అంతేకాకుండా మీ బిజినెస్ అవసరానికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, టాప్సే కాదు, టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్, దుప్పటాస్, స్కార్ఫ్స్, అలాగే two piece sets, three piece sets, bag items, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, క్యాటలాగ్ శారీస్, పట్టు saris, fancy saris, daily wear saris, ప్రతి ఒక్క ఐటమ్. ధర్మ ధర్మవరం స్పెషల్ పట్టు శారీస్ అయితే ఫుల్ స్టాక్ వచ్చేసిందండి. ఈ దసరాకి మంచి స్పెషల్ కలెక్షన్ తో రెడీగా ఉంది. సో ఈ రోజు అయితే స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ సిక్స్ స్పెషల్ డిజైన్స్ అంటే మన మీద ఈ రోజు ఫస్ట్ యూనిఫామ్ స్పెషల్ కొత్త డిజైన్ వచ్చేసింది. యూనిఫామ్ కలర్స్ లో సూపర్ డిజైన్ వచ్చేసింది. అంతేకాకుండా మీకోసం ఒక సూపర్ ప్రైస్ కూడా తెచ్చేసింది. సో చూడండి, నెక్లెస్ స్పెషల్ ముళ్ళగోరింటా కలర్ అంటారు. చాలా సూపర్ కలర్, యూనిఫామ్ లో కొత్త డిజైన్, కొత్త కలర్, కొత్త కాన్సెప్ట్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు దొరికింది ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్. సో చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్, ప్రైస్ కూడా ఒక మంచి సూపర్ ప్రైస్ ఇస్తాను. అంతకన్నా ఫస్ట్ గా కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి కలర్ మ్యాచింగ్. సో ఇప్పటి వరకు మీకు దొరకని ఒక మంచి స్పెషల్ కలర్ మ్యాచింగ్. ఇప్పటి వరకు స్పెషల్ కలర్స్ అంటే మీరు జనరల్ గా orange, pink, red, green, Devdas colour, ఈ వైలెట్ ఇవే చూస్తున్నారు కదా. మీకోసం సరికొత్తగా చెప్పా కదా, ఈ దసరాకి సరికొత్త వెరైటీస్ మీకోసం తీసుకొస్తానని. చూడండి, మొత్తం కూడా నెక్లెస్ స్పెషల్ వర్క్ అన్నమాట. అంతేకాకుండా ఒక మంచి స్పెషల్ బ్లౌజ్ చూడండి, మంచి స్పెషల్ బ్లౌజ్, హ్యాండ్స్ కి, టూ హ్యాండ్స్ కి, బ్యాక్ నెక్ కి మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది వర్క్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు ఒకటే కలర్ మ్యాచింగ్ అండి, కలర్ మ్యాచింగ్ రాదు, యూనిఫామ్ స్పెషల్ కలర్ మ్యాచింగ్. ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లో అయితే అందిస్తాను, just four sixty nine rupees మాత్రమే. ఎన్ని కావాలి చెప్పండి, five to fifty fifty five hundred saris అయినా రెడీగా ఉన్నాయి. సో అస్సలు ఆలస్యం చేయొద్దు, స్పెషల్ కలర్స్ స్పెషల్ డిజైన్స్ కోసం అయితే తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేసండి. Just four sixty nine rupees మాత్రమే ఈ special collection. Minimum three saris తీసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేస్తున్నాను. త్వరలో మన ఆషాఢం సో త్వరలో మన దసరా కింగ్డమ్ సేల్ కూడా స్టార్ట్ అవబోతుంది. జస్ట్ టూ డేస్ లో, త్రీ డేస్ లో మీకు కింగ్డమ్ సేల్ అప్డేట్ కూడా మీకైతే ఇచ్చేస్తాను. సో అంతకన్నా ముందుగా కొత్తగా వచ్చిన డిజైన్స్ అయితే అసలు ఆగట్లేదు. వచ్చింది వచ్చినట్టు ఫటాఫట్ అయిపోతున్నాయి, ఫటాఫట్ వెళ్ళిపోతున్నాయి. సో ప్రతి అప్డేట్ మీకు మిస్ అవ్వకూడదు. ఆల్రెడీ దసరా స్టాక్ అయితే ఫుల్ వచ్చేసింది. సో మీదే ఆలస్యం, ఆఫర్ కోసం ఎదురు చూడొద్దు. అన్ని కూడా ఆఫర్ ప్రైసెస్ లోనే ఉన్నాయి. సో గోల్డెన్ కస్టమర్స్ కోసం మీకు టూ త్రీ డేస్ ముందే నేను ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నాను, తొందరగా వచ్చేసేయండి, ఓకేనా? సో దీంట్లో ఉన్న ఇప్పుడు స్పెషల్ ఐటమ్ ఏంటో ఒకసారి చూద్దాం. నెక్స్ట్ మీ ముందుకి ఎన్నో రకాల డిజిటల్ శారీస్ మీరు చూసుంటారు, కొనుంటారు. ఫస్ట్ టైం నవరంగు స్పెషల్ డిజిటల్ శారీ అయితే తీసుకొచ్చా. దీంట్లో స్పెషల్ చూడండి, కంప్లీట్ గా స్పెషల్ లేస్ వర్క్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వస్తుంది. అంతేకాకుండా కంప్లీట్ గా స్పెషల్ డిజైన్ కూడా ఉంటుంది. సో ఒకసారి ఈ స్పెషల్ డిజైన్ అయితే మీకు చూపిస్తా చూడండి. మొత్తం కూడా all time super hit model అన్నమాట. సో ఈ ఐటమ్ మాత్రం ఈ దసరాకి, నేను చెప్పా కదా, ఈ దసరాకి మరింత లాభం వచ్చే సంతోషమైన వ్యాపారం చేయండి, సూపర్ వ్యాపారం చేయండి. మన దగ్గర నుంచి మీకు సూపర్ అప్డేట్ దొరికింది. తొందరగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పటి వరకు చేసుకోకపోతే. చూడండి పళ్ళు చూడండి, మొత్తం కూడా ఎంత స్పెషల్ గా ఉందో శారీ. అలాగే మంచి లేస్ వర్క్ వస్తుంది, కంప్లీట్ గా స్పెషల్ లేస్ వర్క్. శారీ అంతా full digital, full stone. So చెప్పే కదా, ఈ దసరాకి మాత్రం ధూమ్ ధామ్ హడావిడి చెయ్యేసేయండి. మంచి కలెక్షన్ అందిస్తాం, మంచి ప్రైస్ లో. ఒకసారి చూడండి, సూపర్ బ్లౌజ్ ఉంటుంది. ఐటమ్ కూడా చూడండి, మంచి డిజిటల్ స్పెషల్ బ్లౌజ్ అన్నమాట. సో ఈ రోజు మీకు ఇస్తాను ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మంచి బాక్స్ ప్యాకింగ్ లో. ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంటుంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మంచి మంచి green colour, so maroon colour, colours matching కూడా ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే మీకైతే అందించేస్తాను. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో వస్తుంది, just four twenty five rupees మాత్రమే. కేవలం ఈ దసరా స్పెషల్ లో మీకు దొరికిద్ది నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Don't miss it. ఈ స్పెషల్ ఆఫర్స్ అన్ని కూడా మీకోసం స్పెషల్ ఐటమ్ తెచ్చేసా. మార్కెట్ లో ఎక్కడ దొరకదు. మీరు ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటారు, ఎన్నో రకాల షాప్స్ కూడా తిరుగుంటారు. సో చూడండి, ఐటమ్ కంపేర్ చేయండి. ఐటమ్ చూడండి ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుందో. ఎన్ని షాపులు వెతికినా దొరకని స్పెషల్ ఐటమ్స్ మీకోసం తీసుకొచ్చా. అలాగే స్పెషల్ ప్రైసెస్ కూడా ఈ రోజు మీకోసం తెచ్చేసాను. సో చెప్పా కదా, ఈ దసరాకి మంచిగా మంచిగా వ్యాపారం చేయండి, మంచిగా స్పెషల్ గా చేయండి. నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ రీస్టాక్ అయిపోయింది. సో సిస్టర్స్, అక్క చెల్లెళ్ళు ఎంత మంది అడిగారు, ఎంత మంది ఇప్పటికీ అడుగుతున్నారో, ఈ ఐటమ్ అయితే కొంచెం లేట్ అయింది ఏమనుకోవద్దు. ఈ ఐటమ్ గురించి ప్రత్యేకంగా నేనైతే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఈ ఐటమ్ గురించి మీ అందరికీ నాకన్నా బాగా మీకే తెలుసు. సో ఎన్ని బండిల్స్ తీసుకెళ్లారో, చూడండి ఎన్ని బండిల్స్ తీసుకెళ్లారో, ఎంత స్పెషల్ ప్రైస్ కి అమ్ముకున్నారో, మార్కెట్ లో ఇది ఎంత హై ప్రైస్ ఉందో, మన దగ్గర ఎంత స్పెషల్ ప్రైస్ కి మీకు దొరికిందో మీకే బాగా తెలుసు నాకన్నా. సో మళ్ళీ మీకోసం హడావుడి చేయడానికి ఒక సూపర్ బ్యూటిఫుల్ ప్రైస్ తో మీ ముందుకు తెచ్చేసాను. సిక్స్ కలర్స్ మ్యాచింగ్. ప్రత్యేకంగా ఈ ఫ్లవర్ డిజైన్ కి మాత్రం, ఈ కలర్ మ్యాచింగ్ కి మాత్రం మామూలు ఫ్యాన్స్ లేరు, మస్తు ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు ఇది బుక్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఒక సెట్ బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న వాళ్ళకి మనం ఆల్రెడీ చెప్పక్కర్లేదు, ఇది ఫుల్ డిమాండ్, ఎప్పుడు ఐటమ్ మనం వీడియోలో పెడతామా అని ఎదురు చూస్తుంటారు. ఇప్పటి వరకు తీసుకోకపోతే ఒక సెట్ తీసుకోండి, తర్వాత ఆటోమేటిక్ గా మీరు రెండు మూడు సెట్లు బుక్ చేస్తారు. అలాంటి సూపర్ హిట్ ఐటమ్ ఈ రోజు మీకు దొరికింది. సూపర్ ప్రైస్. ప్రైస్ చెప్పమంటారా? Just four ninety nine rupees మాత్రమే. ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సిక్స్ కలర్స్ కూడా అద్రిపోయే మ్యాచింగ్ అండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ మీకోసం ఒక కలంకారీ స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చా. నెక్స్ట్ మీకోసం ప్యూర్ కలంకారీ పట్టు స్పెషల్ అన్నమాట. సో ఒరిజినల్ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మామూలు స్పెషల్ ఉండదు. సో ఇప్పుడు నేను చూపించే డిజైన్ ఎంత స్పెషల్ గా ఉంటుందో, నేను చెప్పే ప్రైస్ మీకు అంతకన్నా స్పెషల్ అనిపిస్తుంది. ఈ స్పెషల్ ఈ దసరాకి మీకోసం బ్యూటిఫుల్ స్పెషల్ ప్రైస్. సో చూడండి, ప్యూర్ హెవీ కలంకారీ పట్టు అన్నమాట. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో, అలాగే డిజైన్ కూడా చూడండి ఎంత స్పెషల్ గా ఉందో. సో మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ ఎక్కువ ప్రైసెస్ కొని ఖచ్చితంగా మీరు మోసపోతే గనక ఇప్పటి నుంచి ఆగిపోండి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి, మన Surat Bombay discount store videos చూడండి, కంటిన్యూగా వీడియోస్ చూడండి. మీరు వ్యాపారం చేసే ఆలోచనలో ఉన్న, వ్యాపారం చేద్దాం అనుకుంటున్నా, ఆల్రెడీ వ్యాపారం చేస్తున్నా, మొత్తం కూడా సెట్ చేయండి. మన డిజైన్ సెట్ చేయండి, మన మోడల్ సెట్ చేయండి, మన ప్రైసెస్ చూడండి. అన్ని చూసిన తర్వాత ఒక మంచి డెసిషన్ తీసుకోండి. తప్పనిసరిగా మీరు రీసెల్లర్స్ అయితే మాత్రం ఒకసారి మన స్టోర్ కి మంచి నమ్మకంతో విజిట్ చేయండి. మీకు అంతకన్నా మంచి లాభంతో ఖచ్చితంగా బయటకైతే పంపిస్తాను. చూడండి blouse full contrast special blouse. So ఈ రోజు మీకు ఒక సూపర్ సర్ప్రైజింగ్ ప్రైస్ అండి, మామూలు ప్రైస్ కాదు. ఎయిట్ కలర్స్ కాంబినేషన్స్ తో ఈ ఐటమ్ అయితే ఇస్తాను. సో మీరు ఊహించని స్పెషల్ ప్రైస్ అన్నమాట. ఈ రోజు offer price just three zero five rupees మాత్రమే, కేవలం కేవలం మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఎయిట్ కలర్స్ కాంబినేషన్స్ కూడా అద్దరిపోతాయి, మామూలు కాంబినేషన్ ఉండదు. ఈ దసరాకి మీకు మరింత లాభాలు తీసుకొచ్చే, మీ వ్యాపారం మరింత సూపర్ హిట్ అయ్యే బాధ్యత నేను తీసుకున్నాను. మీరు జస్ట్ మా దగ్గర స్టాక్ కొనండి అంతే, జస్ట్ స్టాక్ పర్చేజ్ చేయండి, ఆటోమేటిక్ గా మీకు మంచి లాభాలు తన్నుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తాయి. ఈ స్పెషల్ ఐటమ్స్ జస్ట్ మూడు వందల ఐదు రూపాయలు మాత్రమే. ఈ బ్యూటిఫుల్ కాన్సెప్ట్, ఈ బ్యూటిఫుల్ ఐటమ్ అన్నమాట. చూసారు కదా, ఈ రోజు స్పెషల్ ఇంకా అయిపోలేదు. ప్రతి రోజు కొత్త డిజైన్స్, ప్రతి రోజు కొత్త వెరైటీస్. సో లంగాల నుంచి జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. సో అంతేకాకుండా పై సెక్షన్ కి వెళ్తే tops, leggings, jeans, inner wears. Next దాంట్లోనే two piece sets, three piece sets, bag items. So వందల రకాల వెరైటీస్ అయితే మీకోసం రెడీ చేసేసాను. నెక్స్ట్ ఇంకొక రెండు స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ ఐటమ్, ఈ పర్టికులర్ గా ఈ డిజైన్, పర్టికులర్ గా ఈ డిజైన్ ఆర్వి డిజైన్ అంటారు దీన్ని. చూడండి, ప్యూర్ జరీ, ప్యూర్ జరీ వస్తుంది.
సూరత్ లో ఫస్ట్ డిజైన్స్ ఈ కంపెనీ నుంచి వస్తాయి. దీని నుంచి అన్ని కాపీస్ వస్తాయి. ఇదే డిజైన్ కాపీ ఇంకా రాలేదు. ఇది ఫస్ట్ ఒరిజినల్ డిజైన్, వీడు తయారు చేసిన డిజైన్. వీరి దగ్గర మిగతా వాళ్ళు కాబట్టి తయారు చేసి ఇస్తా ఉంటారు. సో అట్లాంటి ఒక టాప్ కంపెనీ నుంచి ఈ రోజు ఒక ఐటమ్ తీసుకొచ్చేసాను. ఇలాంటి పర్టికులర్ గా ఈ ఐటమ్ మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరైతే ఖచ్చితంగా మీరైతే షోరూమ్ కి వెళ్ళాలా, పదిహేను వందలు పెట్టాలా. అది రిటైల్ వాళ్ళ సంగతి వదిలేసేయండి, మన ఆ కాన్సెప్ట్ కాదు. ఒకవేళ ఈ ఐటమ్ మీరు కొనాలి అనుకుంటే విడిగా ఇప్పుడు బాగా ఇన్స్టాలో ఆన్లైన్ లో బాగా హల్చల్ చేస్తున్న స్పెషల్ డిజైన్ అన్నమాట. సో వాళ్ళు కూడా తక్కువే అమ్మట్ల, eleven ninety nine, twelve ninety nine. నేనేం చెప్తున్నానంటే మీరు ఇంటి దగ్గర కావచ్చు, షాప్ లో కావచ్చు, ప్యూర్ ఒరిజినల్ ఐటమ్స్ ఇస్తాను, బ్లాక్ బస్టర్ ప్రైసెస్ ఇస్తాను, తీసుకెళ్ళండి. ఆన్లైన్ కన్నా మా దగ్గర తక్కువ అని డిమాండ్ గా సూపర్ గా ఈ దసరాకి సూపర్ వ్యాపారం చేయండి. అదే చెప్తున్నా, పెద్ద వ్యాపారం, సూపర్ వ్యాపారం చేయండి. చూడండి, మొత్తం కూడా కంప్లీట్ గా ప్యూర్ ఒరిజినల్ జరీ పళ్ళు, శారీ డిజైన్ చూడండి, ఒరిజినల్ అన్నమాట ఐటమ్. సో ఒరిజినల్ అని మీకు ఎలా తెలుస్తుంది చూడండి, మళ్ళీ శారీలో మళ్ళీ జరీ ఫ్లవర్ కూడా వస్తుంది. సో దీని షైనింగే డిఫరెంట్ ఉంటుంది. సో కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే అది ఒరిజినలా ఇమిటేషన్ అని చూడంగానే కనిపెడతారు, చూడంగానే అర్థం అవుతుంది కూడా, దాంట్లో ఆ కళ కనపడుతూ ఉంటుంది. అట్లాంటి స్పెషల్ అనమాట ఒరిజినల్లో. ఒకసారి దీని బ్లౌజ్ చూడండి, బ్లౌజ్. సో బ్లౌజ్ చూస్తారు కదా, బ్లౌజ్ కూడా ఎంత హెవీగా ఉందో, ఒరిజినల్ స్పెషల్ అనమాట. ఒరిజినల్ స్పెషల్ లో నుంచి ఈ రోజు మీకు six colours, eight colours, eight colours matching తో మీకు అద్దరిపోయే స్పెషల్ డిజైన్ ఇస్తున్నాను. సో ప్రైస్ కూడా మళ్ళీ చెప్తున్నాను, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకు ప్రైస్ గురించి టెన్షన్ వద్దు. చక్కగా మీరు స్పెషల్ గా ఐటమ్ తీసుకెళ్ళండి నమ్మకంతో మన దగ్గర నుంచి. మంచి సూపర్ ఆఫర్ ప్రైస్ ఇస్తా. ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నాను, ఇది చాలా లిమిటెడ్ వస్తుంది. ఇది తయారీ అవ్వటమే చాలా కష్టం, పర్టికులర్ గా ఈ డిజైన్స్. సో చూడండి, ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఎయిట్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ తో నేను మీకు అందిస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది రంగు ఇవ్వాల. సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాం మీకు just five sixty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మళ్ళీ మీరు ఈ ఐటమ్ గురించి మాకు పిచ్చెక్కిస్తారనమాట. ఒక ఐటమ్ గనక, ఒక సెట్ గనక మీరు బుక్ చేసుకుంటే ఈ ఐటమ్ రిపీట్ మళ్ళీ కావాలి కావాలని ఖచ్చితంగా మీరు మాకు పిచ్చెక్కిస్తారు. అలాంటి స్పెషల్ ఐటమ్ ఇది. సో అంతకన్నా ముందుగానే తొందరగానే రెండు మూడు సెట్లు బుక్ చేసుకుని తొందరగా పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ జింగ్ జింగ్ అమేజింగ్ జర్కన్ స్టోన్స్ లో అనేక రకాల ఐటమ్స్ అయితే మీరు చూశారు.
ఇప్పటి వరకు ఐటమ్ ఉంది చూద్దాం.
ఫస్ట్ టైం మీ ముందుకి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. సో చెప్పా కదా, ఈ దసరా స్పెషల్ కి మాత్రం ధూమ్ ధామ్ హల్చల్ చేసే స్పెషల్ డిజైన్. సో చూడండి, పళ్ళు పళ్ళు పార్ట్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. స్పేస్ సిల్క్ మీద లేటెస్ట్ వర్షన్ అన్నమాట. చూసారా, మొత్తం కూడా స్పెషల్ డిజైన్, కంటిన్యూగా స్పెషల్ గా బోర్డర్ వర్క్ తో స్పేస్ సిల్క్ మీద చాలా లేటెస్ట్ మోడల్ ఐటమ్ అన్నమాట. మొత్తం శారీ అంతా ఫుల్ స్టోన్ వర్క్ తో వస్తుంది. సో ఇది వచ్చేసరికి మీకు ఎండింగ్ బ్లౌజ్ కూడా సింపుల్ ప్యాచ్ అయితే వచ్చేస్తుంది.
స్పేస్ సిల్క్ అయితే ఇప్పుడు ఎట్లా ఉంది? ఫుల్ డిమాండ్ గా నడుస్తుంది కదా. మా దగ్గర అయితే ఫుల్ డిమాండ్ నడుస్తుంది. మా దగ్గర మామూలు ట్రెండ్ లేదు. మళ్ళీ స్పేస్ సిల్క్ లో కొత్త కొత్త డిజైన్స్ తయారవుతూ ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. మా దగ్గర అయితే చాలా స్పెషల్ గా అయితే నడుస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. దీంట్లో first of all colours matching అండి, చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అయితే రెడీ చేయించాము. అసలు మొత్తం కూడా చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్. ఇప్పుడు ఈ క్రాస్ లైన్స్ అయితే సూపర్ గా నడుస్తుంది. ఐటమ్ వచ్చేసరికి జస్ట్ సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ తో చాలా స్పెషల్ గా ఉంది. ఐటమ్ వచ్చేసరికి ఫుల్ డిమాండ్ తో ఫుల్ హిట్ గా నడుస్తుంది. జస్ట్ ఈ రోజు మీకు అందిస్తున్న offer price five ninety nine rupees మాత్రమే. కేవలం ఈ రోజు offer price just five ninety nine rupees మాత్రమే. చూసారా జర్కన్ స్టోర్ ఎలా ధగ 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 మెరుస్తుందో. చెప్పే కదా, ఈ దసరాకి మాత్రం స్పెషల్ ఐటమ్ ఇస్తా, స్పెషల్ ప్రైసెస్ ఇస్తా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ వీడియో చూసారు కదా, ఎట్లా ఉంది? మస్తు మజా వచ్చింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే ఖచ్చితంగా డైలీ వస్తూనే ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మరొక అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.